పుస్తక ప్రియులకు, పాఠక మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఇటీవల ప్రారంభమైన ఆన్లైన్ బుక్ స్టోర్ అటకాను విజిట్ చేద్దామండి. దీనికోసం నేను గూగుల్లో Ataka dot co dot in A T A K A dot C O dot in అని టైప్ చేసి సెర్చ్ చేస్తున్నానండి. ప్రారంభంలోనే ప్రత్యక్షమైంది అటక. క్లిక్ చేద్దామండి. వావ్, తెలుగులో లోగో కనబడడం అనేది హృదయానికి ఎంతో హాయినిస్తుందండి. అటక అనే తెలుగు అక్షరాలతో the ultimate book store logo చాలా బాగుందండి. అటక మీద వెతుకుదామా అనేది వీరి యొక్క క్యాప్షన్ అనమాట. Free shipping above one ninety nine అని మనకి పైన కనిపిస్తుంది. ఇక వెబ్సైట్ లోపలికి వెళ్తే గనక ప్రారంభంలో అవర్ పబ్లిషర్స్ అంటే ఈ వెబ్సైట్లో అందుబాటులో ఉన్న పుస్తకాలకు సంబంధించిన పబ్లికేషన్స్ లోగోస్ అన్నీ ఇక్కడ మనకి కనిపిస్తున్నాయండి. ఒక లోగోని క్లిక్ చేసినప్పుడు ఆ పబ్లికేషన్ సంబంధించిన పుస్తకాలన్నింటినీ మనం అక్కడ చూడవచ్చు. ఇప్పుడు నేను అజూ పబ్లికేషన్స్ లోగో క్లిక్ చేస్తున్నానండి. దానికి సంబంధించిన బుక్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. అంటే మనం కొనుక్కునే పుస్తకం ఏ పబ్లికేషనో మనకు ముందే తెలిస్తే కనుక సులభంగా వెతుక్కోవడానికి ఈ ఆప్షన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇక తర్వాత మరొక పబ్లికేషన్ క్లిక్ చేస్తే కనుక దానికి సంబంధించిన పుస్తకాలను మనం ఇక్కడ చూడవచ్చండి. ప్రస్తుతం వీళ్ళు కొంతమంది పబ్లికేషన్స్తో టైఅప్ అయ్యి ఆ బుక్స్ని మనకు వెబ్సైట్లో ఉంచారు. చాలా బుక్స్ అందుబాటులోకి వచ్చేసాయి. ఇంకా చాలా పబ్లికేషన్స్తో వీళ్ళు టైఅప్ అయ్యి వాటిని కూడా అందుబాటులోకి తీసుకుని వస్తారు. భవిష్యత్తులో మరిన్ని లోగోలు మనకి ఇక్కడ కనిపిస్తాయి. ఈ ఆప్షన్ చాలా బాగుందండి. అంటే పబ్లికేషన్స్ వైజ్గా బుక్స్ని ఉంచడం అన్నమాట. ఇక తర్వాత జాన్రే వైజ్గా మనకి బుక్స్ని అందుబాటులో ఉంచారండి. సో ఇక్కడ మనకు నచ్చిన జాన్రేని సెలెక్ట్ చేసుకొని సో దానికి సంబంధించిన బుక్స్ అన్నింటిని కూడా మనం ఒక చోట చూడవచ్చు అనమాట. లవ్ జాన్రే అయితే లవ్, నావల్ కావాలంటే నావల్స్, పోయట్రీస్ కావాలంటే పోయట్రీస్, ఇలా జాన్రే వైజ్గా మనము బుక్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను పోయట్రీ అనే జాన్రేని క్లిక్ చేసినప్పుడు దానికి సంబంధించిన బుక్స్ అన్నీ నేను ఒక చోటే చూడవచ్చు. అదేవిధంగా నావల్స్, నాకు నావల్స్ కావాలంటే నావల్స్ క్లిక్ చేస్తే వాటికి సంబంధించిన బుక్స్ అన్నీ కూడా మనకి ఒకే చోట చూడవచ్చు. ఇది కూడా చాలా మంచి ప్రయత్నం అండి, చాలా మంచి ఆప్షన్ అనమాట. అంటే జాన్రే వైజ్గా మనం బుక్స్ని సెలెక్ట్ చేసుకోవడానికి. ఇక తర్వాత కొన్ని ర్యాండమ్గా కొన్ని బుక్స్ అయితే మనము చూడవచ్చు. ఇక దాని క్రింద hash five Ataka editors choice అని ఒక ఫైవ్ బుక్స్ని అయితే వీరు మనకి సజెస్ట్ చేస్తున్నట్లుగా చూపిస్తున్నారండి. దేవరహస్యాలు, నల్లగొండ కథలు, ఇంకా ఒక ఐదు పుస్తకాలు అయితే మనకి వీరు చూపిస్తున్నారు. నాకు తెలిసి ఇవి ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటారనుకుంటా.
ఇక తర్వాత మంచి ఆప్షన్ స్పిన్ అండి. ఇదేంటంటే మనం ఏ బుక్ కొనుక్కోవాలో కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు స్పిన్ క్లిక్ చేస్తే మనకి వారు ఒక బుక్ సజెస్ట్ చేస్తారు. చూడండి, ఇప్పుడు నేను స్పిన్ క్లిక్ చేశాను, జీరో నెంబర్ వన్ అనే బుక్ సజెస్ట్ చేశారనమాట. మనం దీని మీద క్లిక్ చేస్తే ఆ బుక్ కొనుక్కోవడానికి సంబంధించిన పూర్తి పేజీలోనికి మనము వెళ్తామన్నమాట. మనం అక్కడి నుంచి బుక్ అనేది కొనుక్కోవచ్చు. ఈ ఆప్షన్ చాలా బాగుంది. ఇది నేను ఎక్కడైతే చూడలేదండి, చాలా చాలా బాగుంది.
ఈ స్పిన్ ఆప్షన్ తర్వాత ఈ వెబ్సైట్లో ఉండే పుస్తకాలను అయితే మనము ర్యాండమ్గా చూడొచ్చండి. చాలా వరకు కొత్తవి, పాతవి ప్రస్తుతానికైతే అందుబాటులో ఉన్నాయండి. ఒకసారి మీరు విజిట్ చేసి చెక్ చేయండి. మనం డైరెక్ట్గా పుస్తకం మీద క్లిక్ చేసినప్పుడు ఆ పేజ్కి వెళ్తాము. అక్కడి నుంచి మనము పుస్తకాన్ని కొనుక్కోవచ్చు. ఈ వెబ్సైట్లో మరొక అంశం ఏంటంటే వాట్సాప్ ద్వారా మన యొక్క సందేహాలను లేదంటే పుస్తకానికి సంబంధించిన సమాచారాన్ని మనము రాబట్టుకోవచ్చు. అక్కడ మనకు కనిపిస్తున్న వాట్సాప్ సింబల్ని క్లిక్ చేస్తే డైరెక్ట్గా వాట్సాప్లోనికి వచ్చేస్తుందండి. అక్కడ నుంచి మనము మనకు కావలసిన సమాచారాన్ని రాబట్టుకోవచ్చు. ఇది కూడా చాలా మంచి ఆప్షన్ అండి. ఇక కింద మనకి కొన్ని ఆప్షన్స్ ఉన్నాయండి. కేటగిరీస్ అని, లేదంటే విష్ లిస్ట్ అని. కేటగిరీస్కి వెళ్ళినప్పుడు సేమ్ ఇందాకట్లాగే మనము పబ్లికేషన్స్ వైజ్గా, జాన్రే వైజ్గా మనము పుస్తకాలను చెక్ చేసుకోవచ్చు. విష్ లిస్ట్ అంటే మనకి నచ్చిన పుస్తకాన్ని మనం విష్ లిస్ట్లో పెట్టుకోవచ్చు. అదేవిధంగా కార్ట్లో ముందుగానే మనం పెట్టుకుని పుస్తకాలు కొనుక్కోవచ్చు. తర్వాత ప్రొఫైల్ అంటే అకౌంట్ని క్రియేట్ చేసుకొని రిజిస్టర్ అవ్వడం ద్వారా కూడా మనం ఇందులో మనం అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చండి. ఇక చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రస్తుతం ఈ వెబ్సైట్లో అన్ని రకాల పుస్తకాలు అయితే అందుబాటులో ఉన్నాయండి. సో నాకు చాలా ఆనందం అనిపించింది మన తెలుగువారు ఒక వెబ్సైట్ని స్టార్ట్ చేయడము, మనకు నచ్చిన పుస్తకాలన్నింటినీ అందుబాటులో ఉంచడము. మీరందరూ కూడా Ataka ఆన్లైన్ బుక్ స్టోర్ని ఈరోజే విజిట్ చేయండి. మీకు నచ్చిన పుస్తకాన్ని కొనుక్కోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.